అందరికీ నమస్కారం. జై శ్రీ రాధాకృష్ణ. భారతదేశానికి ఉత్తర ప్రాంతాన్ని నీలాంబరి దాస అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను సరైన ఉద్యోగము చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ మరియు జీవరాశులందరి పట్ల కారుణ్యత గలవాడు. అతను ప్రతిరోజు హరికథ వినేవాడు మరియు చాలా గొప్ప జ్ఞానమున్న వ్యక్తి. అతను ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నాడు. తన జీవితం హరికథతో నింపుకున్నాడు. ఒక సమయాన్ని అతను ఈ భౌతిక వస్తువులు కుటుంబాలతో సహా ఈ భౌతిక ప్రపంచంతో అతను కట్టివేస్తున్నాయని తెలుసుకున్నాడు. అతను ఇలా ఆలోచించి, అరుదుగా పొంది ఈ మానవ శరీరం పొందిన తర్వాత నా సమయం కేవలం వ్యక్తులకే గడిపితే నా జీవితం వ్యర్థం చేసుకున్నట్టు. సృష్టికర్త లక్ష్మీ గణపతి నీలగిరిలో దారు రూపంలో ప్ర దారుబ్రహ్మ రూపంలో ప్రత్యక్షమై ఉన్నారు. నేను అన్నింటినీ త్యజించి స్వామి యొక్క దర్శనం చేసుకుంటే నా పూర్వ పాపకర్మల నుండి నేను విముక్తి కాగలను అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూ అతను తన ఇల్లు వదిలి జగన్నాథపురి నీలాచల ధామకు ప్రయాణం ప్రారంభించాడు. నీలాంబరి జగన్నాథుడిపై ఆధారపడి అడవిని సురక్షితంగా దాటి గంగానది తీరానికి చేరుకున్నాడు. అది దాటితే అతను పూరి ప్రయాణం కొనసాగించాలి. అది వర్షాకాలం కావడం వల్ల గంగానది పొంగి పొర్లుతున్నది. నది దాటేందుకు సహాయం చేయడానికి నీలాంబరికి ఎవరికీ కనపడలేదు. అతను చుట్టూ చూస్తుంటే నదిలో ఒక పడవ జాలరి కనిపించాడు. నీలాంబరి గట్టిగా ఆ నది దాటడానికి సహాయం చేయాలని అడిగాడు. అక్కడ ఏ గ్రామం కూడా దగ్గరలో లేదు మరియు చీకటి పడబోతుంది. ఆ జాలరి ఇలా అన్నాడు, ఇది నాకు మంచి అవకాశం. ఈ ప్రయాణికుని దగ్గర కొంత ధనం ఉండి ఉంటుంది. అతన్ని నేను నది మధ్యకు తీసుకువెళ్ళి ధనమంతా దోచుకొని అతన్ని నదిలో తోసివేస్తాను. వాటితో నా కుటుంబం కొంతకాలం ఎటువంటి ఇబ్బంది లేకుండా గడపవచ్చు అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూ జాలరి పడవ త్వరగా ఒడ్డుకు తీసుకొచ్చి నీలాంబరి పడవను ఎక్కడానికి సహాయం చేశాడు. అతను తరువాత పడవను సహజమైన దారి కాకుండా నది లోతు ప్ర ఉండే ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. నీలాంబరికి సందేహం వచ్చి మరి అతను జాలరితో, ఎందుకు పడవను నది లోతుకి ఉన్న ప్రాంతానికి తీసుకువెళ్తున్నావు? నన్ను చంపాలని ఆలోచిస్తున్నావా అని అడిగాడు. జాలరి, మరణ రూపం నా రూ నా రూపంలో నీ ముందు నించుంది. నీవు అర్థం చేసుకోవాలి. నువ్వు నా చేతుల్లో చావాలని విధిరాసి ఉన్నది. నిన్ను ఈ ఒంటరి ప్రదేశానికి కలవడానికి ఏర్పాటు అయ్యింది అన్నాడు. ఇది విన్న నీలాంబరి భయపడ్డాడు. అతను జగన్నాథుని ప్రార్థించాడు. ఓ దేవా, దయచేసి ఈ ప ఆపద కాలంలో నన్ను రక్షించు. పద్మం లాంటి నీ మొహం దర్శించాలని నా కోరికగా ఉన్నది. నీ దర్శనం చేసుకున్న తర్వాతే ఈ శరీరాన్ని విడవాలనుకుంటున్నాను. నీవు అందరి హృదయాల్లో నివసిస్తున్నావు మరియు నీకు అంతా తెలుసు. నన్ను రక్షించు లేక చంపడమా నీ అంతా నీ ఇష్టమని ప్రార్థించాడు. జగన్నాథుడు ఇలా ప్రార్థించిన నీలాంబరి ఆయన ధ్యానించాడు. తన భక్తుడి నీలాంబరి యొక్క ప్రార్థన విన్న స్వామి తలపై చంపకం మరియు కేతపూలను ధరించి నుదుటిపై తిలకం ఒక క్షత్రియుని రూపంలో గంగానది తీరానికి ప్రత్యక్షమయ్యారు.
ఏ ఏ నీ ప్రాణాలు రక్షించుకోవాలంటే వెంటనే ఆ పడవను వెనక్కు తీసుకురా అని అన్నాడు. గర్జిస్తున్న సింహం వంటి మాటలు జాలరి తలకి ఏదో ఒక ఉరుము తగిలినట్టు అనుకున్నాడు. అతను ఇలా అన్నాడు, ఈ బ్రాహ్మణుడు చాలా అదృష్టవంతుడు. ఈ బ్రాహ్మణుని రక్షించడానికి కోపంతో పరిగెడుతున్న అతను దేవుడిలా వచ్చాడు. అతని చేతుల నుంచి నేను ఎలా విముక్తుడవగలను అనుకున్నాడు. ఒడ్డు ఒడ్డు మీదకు వచ్చాడు. స్వామి ఆ జాలరితో చాలా కోపంగా, ఓ జాలరి, నువ్వు పెద్ద మూర్ఖుడివి. ఈ రోజు నుంచి నీ గర్వం విడువు. నేను అడవిని కాపలాగా ఉన్నాను. ఎన్నడూ నువ్వు ఇక్కడ ప్రవేశించడానికి నన్ను అనుమతికి అడగలేదు. నువ్వు పన్ను కట్టకుండా రాజును మోసం చేస్తున్నావా అన్నారు. ఒక్క మానవుడు అనుకుని, ఓ వీరరత్నమా, నా జీవితం మరియు ఆత్మ ఆ చక్రధారి అయిన జగన్నాథ స్వామియే. నేను ఆయన దర్శనం పొందాలని గొప్ప కోరికతో ఉన్నాను. దయచేసి నేను ఈ నదిని ఎలా దాటాలో చెప్పండి అన్నాడు. బ్రాహ్మణుని వెంటనే నది దాటించమని స్వామి ఆ జాలరిని ఆదేశించాడు. అతను చాలా భయంతో నమస్కారం అర్పించి బ్రాహ్మణుని అవతల ఒడ్డుకు తీసుకువెళ్తూ వెళ్ళాడు. బ్రాహ్మణుడు ఆనందంగా భగవంతుడి నామం జపిస్తూ దారుబ్రహ్మ జగన్నాథుని స్మరిస్తూ ఉన్నాడు. నీలాంబరి అవతల ఒడ్డుకు చేరుకోగా వెనక తిరిగి ఆ క్షత్రియుని వైపు చూశాడు. కానీ అక్కడ అతను కనిపించలేదు. కొన్ని రోజుల తర్వాత నీలాంబరి నీలాచలం ధామం చేరుకున్నాడు. అనుకోకుండా అదే రోజు రథయాత్ర. జగన్నాథుడు, బలరాముడు మరియు సుభద్రాదేవి వారి వారి రథాలపై ఊరేగుతున్నారు. కోట్ల కొలది ప్రజలు అక్కడ హాజరయ్యారు. నీలాంబరి దాస పూరికి చేరుకున్న అతని ప్రియమైన స్వామిని సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు. అతని చేతులు జోడించి, ఓ జగన్నాథ, నీకు నా నమస్కారాలు అర్పిస్తున్నాను. పద్మం లాంటి నీ మొహం దర్శించి చేసుకున్న నా జీవితం సార్థకమైంది. నీవు మార్గంలో నన్ను రక్షించినందుకు, ఇంత దూరం నన్ను తీసుకువచ్చినందుకు నా జీవితం మొత్తం నీ పాదపద్మలు ధ్యానిస్తూ అంటూ ఆ జగన్నాథ స్వామిని ధ్యానిస్తూ ఉన్నాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.